హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. వనపర్తి జిల్లాలో సోమవారం నాడు తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో ఐదుగురు మృతి చెందారు. ఈ ప్రమాదంలో మరో ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. బళ్ళారి నుంచి హైదరాబాద్కు కారులో వస్తున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. వనపర్తి జిల్లాలోని కొత్తకోట వద్ద జాతీయ రహదారిపై కారు అదుపు తప్పి చెట్టును ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. ఇక ఈ ప్రమాదం గురించి తెలిసిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. మృతుల్లో ముగ్గురు చిన్నారులు కూడా ఉన్నారు. ఇక కర్ణాటకలోని బళ్ళారి నుంచి హైదరాబాద్కు వస్తున్న కారు వేగంగా చెట్టును ఢీకొనడంతో ఐదుగురు మృతి చెందారు. వనపర్తి జిల్లాలోని కొత్తకోట వద్ద ఈ ప్రమాదం జరిగింది. సోమవారం నాడు తెల్లవారుజామున రెండున్నర గంటల నుంచి మూడు గంటల మధ్య ఈ ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదం జరిగిన సమయంలో కారులో పదమూడు మంది ప్రయాణిస్తున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో కారులోనే నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మృతదేహాలను వనపర్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారి పరిస్థితి కూడా విషమంగా ఉందని వైద్యులు చెబుతున్నారు. అతివేగం, నిర్లక్ష్యం, నిద్రమత్తు కారణంగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. బెంగళూరు హైదరాబాద్ జాతీయ రహదారిపై ఈ ప్రాంతాల్లో తరచుగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. డ్రైవర్ల నిద్రమత్తే రోడ్డు ప్రమాదాలకు కారణంగా పోలీసులు చెబుతున్నారు. దేశవ్యాప్తంగా ప్రతిరోజు ఏదో ఒక చోట రోడ్డు ప్రమాదాలు నమోదవుతున్నాయి. రోడ్డు ప్రమాదాల నివారణకు గాను ప్రభుత్వాలు అనేక చర్యలు చేపడుతున్నారు. అయితే డ్రైవర్ల నిర్లక్ష్యం, అతివేగం ఈ ప్రమాదాలకు కారణంగా అధికారులు అయితే అభిప్రాయపడుతున్నారు.